రామ శౌర్య కోసం అని చెప్పి కాఫీ తీసుకుని గదిలోకి వస్తుంది. రామ రాగానే శౌర్య తలుపు గడివేస్తాడు. ఇక దాంతో ఎందుకు గడివేస్తున్నారు అని చెప్పి రామ అడుగుతూ ఉంటే అప్పుడు శౌర్య నాకు నీ ముద్దు కావాలనిపించింది అని చెప్పి రామ పెదవులను టచ్ చేస్తూ ఉంటాడు. మీరు మరీ బూతులు ఎక్కువ మాట్లాడేస్తున్నారు సార్ అని చెప్పి రామ శౌర్యని దూరంగా నెట్టేస్తుంది. ఆ తర్వాత శౌర్య రామని దగ్గరికి లాక్కొని హగ్ చేసుకుంటాడు. రాత్రికి చెప్తాను నీ సంగతి అని చెప్పి శౌర్య అంటూ ఉంటే రాత్రికి ఏముంది అని చెప్పి రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడు శౌర్య ఈరోజు రాత్రికే మన శోభనం అని చెప్పి అంటూ ఉంటాడు. మరో పక్క ప్రమీల కిచెన్లోకి వచ్చి అస్మితకి ఫోన్ చేస్తుంది. రామలక్ష్మికి శౌర్యకు శోభనానికి ముహూర్తం పెట్టడానికి మీ అంకుల్ పంతులు గారిని ఇంటికి పిలిపించారు అని చెప్పి ప్రమీల అంటూ ఉంటే ఎట్టి పరిస్థితులను ఆ శోభనం జరగకూడదు అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి ప్రమీల అస్మితతో అంటూ ఉంటుంది. పంతులు గారు శోభనానికి ముహూర్తం చూస్తూ ఈ నెల 14వ తేదీన అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శౌర్య తన జేబులో నుండి డబ్బులు బయటకు తీస్తూ ఎవరు చూడకుండా మెల్లిగా పంతులు గారి చేతికి ఇస్తూ ఉంటాడు. దాంతో పంతులు గారు ఈ రోజు రాత్రికే దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. శౌర్య పంతులు గారికి డబ్బులిచ్చి ముహూర్తం పెట్టించడం రామ చూసి షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క తన ప్లాన్ వర్కౌట్ అవ్వకపోవడంతో ప్రమీల షాక్ అవుతూ ఉంటుంది. శౌర్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి శౌర్య రామలక్ష్మిల శోభనం జరుగుతుందా, లేదంటే ప్రమీల అస్మిత కలిసి ఏదైనా ప్లాన్ వేసి శోభనాన్ని చెడగొట్టాలనుకుంటారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.